నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
ఓం నమో నారాయణాయ నమః. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ జనవరి మాసంలో పదమూడు, పద్నాలుగు, పదహారు, పదిహేడవ తేదీల్లో సప్తమ రాశి అయినటువంటి మకర రాశిలో ఏడవ రాశిలో నాలుగు గ్రహాలు ముచ్చటగా పరిభ్రమిస్తూ నానా విధాలైనటువంటి ఇబ్బందుల్ని కలుగజేసే పరిస్థితులు వీరికి కలుగుతున్నాయి. కొంతమందికి కొంతవరకు లాభాన్ని, సాధ్యమైనంత వరకు ఈ నాలుగు గ్రహాలు కర్కాటక రాశి వారికి సమస్యాత్మకమైనటువంటి గ్రహాలుగా వారిచ్చేటటువంటి ఫలితాలు, కారకత్వాలు, ఫలితాలని కొంచెం ప్రతికూలమైనటువంటి పరిస్థితులుగానే ప్రసాదిస్తూ ఉంటాయి. సరే, దానికి ఏ విధమైనటువంటి రెమెడీ చేయాలి అనేది నేను చివరిలో మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఆరోగ్యపరమైనటువంటి కొన్ని సమస్యలు వీరి ముందు ప్రదర్శిస్తమస్తాయి ప్రదర్శితమవుతాయి. దాని పరంగా ధనపరంగా వీరు కొన్ని సవాళ్ళని ఎదుర్కొనేటటువంటి పరిస్థితి కలుగుతుంది కర్కాటక రాశి వారు. సూర్యగ్రహము సప్తమంలో ఉండటం ద్వారా, అదీ కాక శుక్రగ్రహము ఆయనతో కలవటము, బుధుడు కుజుడు కూడా కలవటము, దీంట్లో రెండు శుభగ్రహాలు రెండు పాపగ్రహాలు మిక్స్డే ఉన్నాయి. దీని ద్వారా ఆర్థిక పరంగా సవాళ్లతో పాటుగా ఎవరైతే కొన్ని వస్తువులు కానీ, లేకపోతే భార్య యొక్క ఆరోగ్యం కానీ, భర్త యొక్క ఆరోగ్యపరమైనటువంటి విషయాలు కావచ్చు, ఆస్తుల విషయంలో కావచ్చు, ధనపరమైనటువంటి విషయంలో కావచ్చు, కొన్ని ఇబ్బందులతో పాటుగా అపవాదులు, అవసరం లేనటువంటి దుర్భాషలు అవతల వ్యక్తులతో మాట్లాడేటప్పుడు, సంభాషించేటప్పుడు, ముఖ్యంగా వ్యాపారస్తులు వారి మధ్య ఒక వ్యాపారము చేసేటటువంటి ఒక వ్యాపారస్తుడు అవతల వారి యొక్క వ్యాపారాన్ని గమనిస్తూ ఉంటాడు. వీడికి వీడికి ఎంత వ్యాపారం జరిగినా అవతల వ్యాపారస్తుడు వాడి దగ్గర నలుగురు కనపడంగానే ఆ సమయంలో వీడికి కలిగేటటువంటి బాధ అంతా ఇంత కాదు. దాని వలన ఆ ఘోష వీడి కళ్ళల్లోంచి వాడి వ్యాపారం మీద పడుతుంది. దానివలన వాడి వ్యాపారంలో అభివృద్ధి కృషించుకుపోతుంది, నశిస్తుంది. దీన్నే మనము ఘోష, నరఘోష, దృష్టి దోష అంటాం. ముఖ్యంగా ఏదైనా కొంతమంది వ్యాపార రీత్యా ధన సంబంధిత విషయాలలో గవర్నమెంట్ ఉద్యోగస్తులైతే కనుక గవర్నమెంట్ ఉద్యోగాల పరంగా దూర ప్రయాణాలకి వెళ్ళేటటువంటి పరిస్థితుల్లో వీరికి ప్రయాణాలలో ఆటంకాలు, ప్రయాణపరంగా కొన్ని మృత్యు సంఘటిత విషయాలు ఇబ్బందులు, లేకపోతే బస్సుల్లో ప్రయాణం చేయనా చేసిన రైళ్లలో కావచ్చు, లేకపోతే వీరు వెళ్తున్న సొంత ప్రయాణాలు అంటే కార్లలో కావచ్చు, బండ్ల మీద కావచ్చు, ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఎక్కడో ఒక చిన్న మాట వలన వీరి మధ్య ఘోరమైనటువంటి సమస్య ఉత్పన్నమవుతుంది. అది చివరికి కోర్టులు, కేసుల దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది. దీంట్లో పోలీస్ వ్యవస్థ ఇంటర్ఫీర్ అవుతుంది. కొంతమంది విద్య, ముఖ్యంగా కర్కాటక రాశికి సంబంధించి విద్యార్థులు విద్యార్థులు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు అవసరం లేనటువంటి ప్రయాణాలని వాయిదా వేసుకోండి. వీరికి ఏంటంటే ఈ విద్యార్థులు విద్య మీద కన్నా ఆ ప్రేమ అనేటటువంటి ఒక కోరిక, వాంఛ పుడుతుంది. ఆ వాంఛ వీరికి లాంగ్ ట్రిప్స్ చేయాలి, దూరాభారం వెళ్ళాలి, దూరం వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి అనే ఒక ఆలోచన కలుగుతుంది. ఈ ఆలోచనే వీరి జీవితంలో అధో పాతాళానికి తీసుకెళ్లే అవకాశం. ఓకే, బాగానే ఉంటుంది. దానికోసం ఇంట్లో కొంత తల్లికి అబద్ధం చెబుతారు, తండ్రితో కాస్త అవసరమైతే విభేదిస్తారు. నా ఇష్టము, నేను వెళ్తాను అంటే వీరితో వెళ్తున్నా అని చెప్పరు. ఆడైనా మగైనా ఏదో మేము షికారుకి వెళ్తున్నాము, దూర ప్రాంతానికి వెళ్తున్నాము అనేటటువంటి వాగ్వాదన బిగినవుతుంది. దీని ద్వారా ఇంట్లో వీరి మీద ఒక అనుమానము, వీరు ఏం చేస్తున్నారు, అసలు వీరు చదువుతున్నారా లేదనే ఆలోచన ఇంట్లో వాళ్ళకి ప్రారంభమవుతుంది. దాని ద్వారా ఆరా తీయటం అనేటటువంటిది జరుగుతుంది. అప్పుడు మీరు అంతకుముందు చేసినవి ఇప్పుడు చేస్తున్న పనులన్నీ కూడా విద్యార్థులకి ఒక సంకటంలాగా ఇబ్బందిగా తయారవుతాయి. విద్య యందు ప్రదర్శితము చాలా జాగ్రత్తగా చేయండి. దాని ద్వారా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంది కర్కాటక రాశి వారికి. మీరు గనక కర్కాటక రాశి వారు విద్యలో నైపుణ్యాన్ని గనక మీరు సరిగ్గా ప్రదర్శించి, ఒకవేళ మీకున్నటువంటి ప్రాణ స్నేహితులు ఆడైనా మగైనా కలిసి ఉండి కోఆపరేషన్ చేసుకొని చక్కగా చదువు యందు గనక నిమగ్నమైతే మీ ఇరువురి యొక్క, అంటే మీ నలుగురు కావచ్చు, ఐదుగురు కావచ్చు, కూర్చొని చదువుకున్నట్లయితే మీ స్థాయి ఎలా ఉంటుందంటే గవర్నమెంట్ ఉద్యోగాలకి టచ్ అవుతుంది.
కర్కాటక రాశి వారు చదువు యందు ఏకాగ్రత కనుక సరిగ్గా కనుక పెట్టగలిగితే మీరు అనుకున్న యాటిట్యూడ్స్ మీ యొక్క పంచలో చేరతాయి. అంటే మీరు అనుకున్నవి మీకు నెరవేరుతాయి కర్కాటక రాశి వారికి. ఇది భవిష్యత్తులో మీకు గవర్నమెంట్ జాబ్స్ వచ్చేటటువంటి దారిని ఏర్పాటు చేస్తుంది. ప్రతి మార్కు చాలా విశేషమైనటువంటిదే ఈ కర్కాటక రాశి వారికి. కాబట్టి ముఖ్యంగా వాహనపరమైనటువంటి కొనుగోళ్లు కావచ్చు, గృహ సంబంధితమైనటువంటి కొనుగోళ్లు చేయాలని చాలా నిశ్చయించుకుంటారు. ఆ యొక్క ఆ యొక్క కొనుగోలు చేసే సందర్భంలో స్త్రీల వలన కూడా కొంత మోసపోయే అవకాశము, స్త్రీలతో కూడి ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నారో, లేకపోతే గృహాలు అమ్మకాలు కొనుగోలు, లేకపోతే టులెట్ బోర్డులు లేకుండా కొంతమంది మధ్యవర్తులతోనే అక్కడ ఇల్లుంది ఇక్కడ ఇల్లుంది ఇట్లా చూపించేటటువంటి వాళ్ళకి, మధ్యవర్తులకి అనుకోకుండా వారిలో మతి స్థిమితం అనుకోండి, లేకపోతే ఆలోచన పెడుదారి పడుతుంది. దాని ద్వారా వీరు చూపించేటటువంటి సందర్భంలో అత్యాశతో పాటుగా వాంఛలు బయలుదేరుతాయి, కామవాంఛలు. ఆ కామవాంఛలు వీరి యొక్క జీవితాన్ని నాశనం చేస్తాయి. ముఖ్యంగా సినిమా యాక్టర్స్కి సంబంధించి, అట్లాగే రాజకీయ నాయకులకి సంబంధించి కర్కాటక రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదురై దాని ద్వారా ధనాన్ని పూర్తిగా నష్టపోయే పరిస్థితి కలుగుతుంది. వీరి మీద లేనిపోని అపవాదులు, అపనిందలు వీరి జీవితాన్ని నాశనం చేసే పరిస్థితులు కలుగుతున్నాయి కర్కాటక రాశి వారికి. కాబట్టి ముఖ్యంగా కర్కాటక రాశి వారు మీరు మాట్లాడే మాట, గవర్నమెంట్ వాళ్ళతో మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. భార్యాభర్తల మధ్య అవసరం లేనటువంటి అనాలోచితమైనటువంటి చర్యలు, అప్రకటితమైనటువంటి కొన్ని విషయాలు, పూర్వపు విషయాలు చర్చించుకోవటము, లేకపోతే మీ మనసులో ఉన్నటువంటి ప్రేమని వెళ్ళబుచ్చటంలో ఎక్కడో అక్కడ మీకు తెలియకుండానే వేరే వాళ్ళ గురించి ప్రస్తావన తేవటము మీ కుటుంబ వ్యవస్థలో పూర్తిగా నాశనాన్ని చేస్తుంది. కాబట్టి మీ యొక్క కుటుంబ వ్యవస్థలో తండ్రి ఇంటర్ఫీరియన్స్ కానివ్వద్దు. అట్లాగే భార్యాభర్తలు ఆచితూచి జాగ్రత్తగా ఉండండి. కర్కాటక రాశి లేనిపోని భంగాలు మీకు ఎదురవుతున్నాయి కర్కాటక రాశి వారికి. అట్లాగే స్త్రీల పట్ల కొంచెం సముచితంగా అనుచ జాగ్రత్తగా మాట్లాడండి, జాగ్రత్తగా ప్రవర్తించండి. లేకపోతే స్త్రీల వలనే మీకు ఎన్నో ఈ అపాయాలు, ఇబ్బందులు కలిగే అవకాశాలు కలుగుతున్నాయి. ఎందుకంటే మీ మేధస్సుకి సంబంధించిన కుజుడు ఆలోచన కనుక సరిగ్గా ప్ర ప్రకటితం చేస్తే కనుక మీ యొక్క అంతర్గత అన్వేషణ, మీ అంతర్గతంగా ఉన్నటువంటి ఆలోచనలు పరిపక్వత పొంది ఒక స్టేజ్కి తీసుకువెళ్తాయి. మీకు జీవితంలో చదువుకునే విద్యార్థులకైతే కనుక యాంత్రికపరమైనటువంటి ఆలోచనలు, అట్లాగే ఎవరైనా సివిల్ ఇంజనీర్స్ కానీ వీరికి కానీ వ్యాపారంలో ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకువెళ్ళే ఆలోచనలు మీకు ఉంటాయి. వ్యాపారం వృద్ధి చెందుతుంది. కాబట్టి ఉద్యోగ వ్యవస్థలో కూడా కొన్ని మార్పులు చేర్పులు మీ తలరాతని మార్చే అవకాశాలు ఉంటాయి. ఆ ఉద్యోగ వ్యవస్థలో మార్పుల కోసము, లేకపోతే ఎవరైనా మార్పులు చేస్తే మీరు తట్టుకోలేక వాళ్ళతో వాగ్వాదం చేయటము, దాని ద్వారా గవర్నమెంటు వాళ్ళు ఇంటర్ఫీర్ అవ్వటము, లేకపోతే పోలీస్ స్టేషన్లకు వెళ్ళటము, ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తప్పకుండా కర్కాటక రాశి వారు కూడా ఈ యొక్క ఆదివారం అమావాస్య రోజున మరి ఈ నాలుగు గ్రహాలు చంద్రుడితో కూడి ఉంటాయి కాబట్టి ఈ రోజున మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నా చేత విశేషంగా లక్ష్మీ నారసింహ హోమాన్ని, అట్లాగే విశేషంగా నవగ్రహాలకన్నిటికీ కూడా హోమము, నక్షత్ర హోమము జరుపుతున్నాము. కాబట్టి కర్కాటక రాశి వారికి సంబంధించి ఎవరైనా ఈ యొక్క ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో వారందరూ కూడా తప్పకుండా అవకాశం ఉంటే ఫోన్ చేయండి. ఆ లక్ష్మీ నారసింహస్వామి యొక్క హోమంలో మీ యొక్క గోత్రనామాలు అవకాశం ఉంటే ఇవ్వండి. నేను చేసి దానికి సంబంధించినటువంటి ఏదైనా ఆ భస్మ ప్రసాదాన్ని మీకు పంపించే అవకాశాన్ని నేను తీసుకుంటాను. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఎక్కువగా పఠించండి, జాగ్రత్తగా ఉండండి. ఆ లక్ష్మీ నారసింహస్వామి అనుగ్రహం మీకు కలుగ్గాక. ఓం నమో లక్ష్మీ నారసింహాయ నమః.